ఈరోజు తెలంగాణ సారస్వత పరిషత్తులో శ్రీ వెంకయ్య నాయుడు గారి చే ధర్మనిధి పురస్కారాన్ని శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారికి అందజేయడం జరిగింది. వెంకయ్య నాయుడు గారు వారి గురువుగారి పేరు మీద నెలకొల్పిన ఈ ధర్మనిధి పురస్కారాన్ని శ్రీ చాగంటి వారికి ఈరోజు అందజేశారు. ఆ సందర్భంగా వెంకయ్య నాయుడు గారు, రమణాచారి గారు, వరప్రసాద్ గారు, అనంత పద్మనాభరావు గారు, సంస్థ కార్యదర్శి చెన్నయ్య గారు సభలో పాల్గొన్నారు. ఆ సందర్భంగా చాగంటి వారు కృతజ్ఞతాపూర్వక సందేశాన్ని ఇస్తూ, గురు శిష్యుల యొక్క ఉన్నటువంటి సంబంధం సనాతనంగా రాముల రాముడికి వశిష్ఠుడిలాగా మొదలైన అంశాలు వివరించారు.
గురుభ్యో నమః. సభాయై నమః. గురువు అన్న మాట సనాతన ధర్మంలో చాలా విశిష్టమైన స్థానాన్ని పొందినది. యథార్థానికి గురువు అంటే బరువు అని. ఇందాక మాట్లాడుతూ మాన్యులు వెంకయ్యనాయుడు గారు బలరామకృష్ణుల గురించి ఉదాహరించారు. భాగవతంలో కృష్ణ పరమాత్మ తన గురువైనటువంటి సాందీపని మహర్షి గురించి కుచేలుడితో మాట్లాడుతూ ఒక మాట అంటాడు. తిమిరి అజ్ఞాన తిమిర ప్రదీపమగుచు అవ్యయంబగు బ్రహ్మంబుననుభవించి భరిత సత్తుండు సత్కర్మ నిరతుడతుల భూసురశ్రేష్ఠుడు అలగుండు బుధనుతుండు అంటాడు. అలగుండు, అలఘుడు అంటే లఘు కానివాడు అని. గురువు అన్న మాటకు అర్థం ఏమిటంటే బరువైన వారు. అప్పుడు శిష్యుడు లఘువు అంటే తేలికైన వాడు. ఆయన బరువు అంటే భౌతికమైన బరువు కాదు. ఆయన ఎంత తేజోవంతులు, ఎంత విజ్ఞాన నిధి, ఎంతటి తపస్వి, ఆయన ఎంత అనుగ్రహ ప్రదాత, తద్వారా శిష్యుణ్ణి ఎంత ఉద్ధరించగలిగినటువంటి శక్తి కలిగిన వారు. అందుకే గురువుగారి అనుగ్రహం చేత శిష్యుడు ఎంత పెద్దవాడు కానివ్వండి, ఎంత గొప్పవాడు కానివ్వండి, మా గురువు గారు అని అండంలో ఆయనే బరువు, నేను ఎప్పుడూ ఆయన ముందు లఘువే, ఆయన కన్నా నేను ఎప్పుడూ తేలికే. నేను ఆయన అధిష్ఠించిన పదవి కన్నా చాలా పెద్ద పదవిని అధిష్ఠించి ఉండవచ్చు. ఇప్పుడు యథార్థానికి చూస్తే హనుమజ్జానకీ రామశర్మ గారు అధిష్ఠించిన పదవి కన్నా వెంకయ్యనాయుడు గారు అధిష్ఠించినటువంటి పదవి చాలా చాలా పెద్దది. భారతదేశంలోనే రాజ్యాంగబద్ధమైన పదవులలో రెండవ స్థానానికి చెందిన పదవి. అంత గొప్ప పదవికి వెళ్ళినా ఇది మా గురువు గారి ఆశీర్వచనం చేత చేరినదే తప్ప ఆయన ఆశీర్వచనం లేనినాడు ఈ మాట, ఈ పదవి రెండూ నా యందు శోభించి ఉండేవి కావు అన్న భావన తనని తాను గురువు ముందు లఘువుగా భావించుకోవడం, అది ఈ జాతికి ఉన్నటువంటి గొప్ప సంస్కారం. ఇది ఎంత దూరం వరకు వెడుతుంది అంటే, కృష్ణ పరమాత్మ పరిపూర్ణావతారం. అంత పరిపూర్ణావతారమైనటువంటి కృష్ణుడు తన గురువు అయిన సాందీప మహర్షి గురించి మాట్లాడితే అలఘుండు బుధనుతుండు, మా గురువుగారు అలఘుడు అంటే ఎవ్వరికన్నా మా గురువు తక్కువ కాదు, మా గురువు కన్నా గొప్పవాడు నా దృష్టిలో లేడు. ఆ భావన పొంది ఉండడమే నిజమైనటువంటి గురుభక్తి. ఈ గురుభక్తి ఎంత దూరం పెడుతుంది అంటే, నారాయణం పద్మభువం వశిష్ఠం అని గురు పరంపర చెప్పినప్పుడు మొట్టమొదట భగవానుడే గురువు. నారాయణమూర్తి అందరి చేత ఉపాసింపబడతాడు. అటువంటి నారాయణుడు మొట్టమొదటి గురువు. నారాయణుడి కుమారుడు బ్రహ్మగారు తర్వాత గురువు, బ్రహ్మగారి కుమారుడు వశిష్ఠుడు ఆ తర్వాత గురువు. కాబట్టి వశిష్ఠుడికి పరమ గురువు నారాయణమూర్తి. గురువు గారి గురువు గారిని పరమ గురువు అంటారు. వశిష్ఠుడికి గురువు బ్రహ్మగారు అయితే బ్రహ్మగారికి గురువు గారు నారాయణమూర్తి కనుక వశిష్ఠుడికి పరమ గురువు సాక్షాత్ నారాయణుడు. అప్పుడు నిజానికి వశిష్ఠుడి దగ్గరికి నారాయణుడు వస్తే బ్రహ్మగారు వశిష్ఠుడికి పాఠం చెప్తుంటే బ్రహ్మగారు వశిష్ఠుడు కూడా లేచి నిలబడి నారాయణుడికి నమస్కారం చేయాలి, పరమగురువు కాబట్టి. ఆ నారాయణుడు రాముడిగా వచ్చాడు, నరుడిగా. నరుడిగా వస్తే తనకి పరమగురువైనటువంటి నారాయణమూర్తి అయినా నరుడిగా వచ్చాను కాబట్టి గురువు పట్ల నేను చూపించవలసిన గౌరవం, శ్రద్ధ ఇటువంటివి అని చెప్పడానికి వశిష్ఠుడికి సాష్టాంగ నమస్కారం చేసి విద్య నేర్చుకున్నాడు. సర్వే వేదవిదశూరాః సర్వే లోకహితేరతాః సర్వే జ్ఞానోపసంపన్నాః సర్వే సముదితా గుణైః అంటారు రామాయణంలో. చదువు నేర్పడం ఒక్కటే కాదు గురువు గొప్పతనం ఏమిటంటే ఆ చదువు ద్వారా గొప్ప శక్తిని కట్టబెడతాడు. ఆ చదువుతో విలువ పెరుగుతుంది. అదే కాగితం ఒకటి పడితే రూపాయి, రెండు పడితే రెండు రూపాయలు, రెండు వందలు పడితే రెండు వందల రూపాయలు, ఐదు వందలు పడితే ఐదు వందల రూపాయలు. ఎంత ముద్ర అయినా వేసి విలువ పెంచగలిగినటువంటి వాడు గురువు. అటువంటి గురువుగారి అనుగ్రహంతో నేను పెరిగి పెద్దవాణ్ణి అవుతున్నప్పుడు ఆ గురువు కన్నా నాకు వందనీయుడు లేడని చెప్పడానికి రాముడు తాను యథార్థానికి వశిష్ఠుడికి పరమగురు స్వరూపమైన వశిష్ఠుడు కనపడితే తాను సాష్టాంగ నమస్కారం చేసి గురువుగారి దగ్గర వంగి నిలబడి విద్య నేర్చుకున్నాడు. ఆ కారణం చేత రామునికి కలిగిన శక్తి గుణములుగా మారాయి. గుణంగా మారితే తప్ప సమాజానికి ఉపయోగపడదు. ఇక రామాయణ ప్రారంభం ఎక్కడ అంటే కోన్వస్మిన్ సంప్రదంలోకే గుణవాన్ కస్య వీర్యవాన్.
ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః చారిత్రేణ చ కోయుక్తః సర్వభూతేషు కోహితః విద్వాన్ కః కః సమర్థశ్చ కశ్చైక ప్రియదర్శనః ఆత్మవాన్ కో జితక్రోధో ద్యుతివాన్ కో ననసూయకః కస్య బిభ్యతి దేవాశ్చ జాతరోషస్య సంయుగే అని అడిగాడు వాల్మీకి నారదుణ్ణి. చదువుకున్న చదువు గుణంగా మారాలి. తాను ఎంత గొప్ప అధికారంలో ఉన్నా అవతల వారి కష్టాన్ని చూసి తాను విచలితుడై, ఆ కష్టం అంత పెద్ద కష్టం కదా, మనం ఉపకారం చెయ్యాలని కిందకి దిగి రావాలి. అలా రాగలిగితే అది గురువుల యొక్క అనుగ్రహం ప్రకాశించిందని గుర్తు. అంతటి దయగా మారాలి, అంతటి పరాక్రమంగా మారాలి, పౌరుషంగా మారాలి, వీరుడిగా మారాలి, గొప్ప ఉపన్యాసకుడు కావాలి, పరిపాలనా దురంధరుడు కావాలి. ఒక్క విద్యుత్తు నేను మాట్లాడుతుంటే గట్టిగా మాట్లాడేటట్టు చెయ్యగలదు, అదే గాలి అందరికీ ప్రసరించేటట్టు చెయ్యగలదు, అదే అందరికీ కాంతినివ్వగలదు. అట్లా ఒక్క గురువు అనుగ్రహమే శిష్యుని యందు ప్రసరించి బహువిధములుగా ఆ వ్యక్తి పరిణితి పొందేటట్టు చెయ్యగలదు. ఆ గురు భక్తి ఎక్కడ ఉన్నదో అక్కడ గురువుల ఆశీర్వచనం అంగరక్ష అయి నిలబడుతుంది. అంత గొప్పది గురుభక్తి. నిజంగా ఇవాళ ఈ సభని నిర్వహిస్తున్నటువంటి పరిషత్తు అంత గొప్ప పరిషత్తు. ఈ పురస్కారం ఇవ్వడానికి కారకుడైనటువంటి శిష్యుడు మహోన్నతమైనటువంటి పదవిని పొందినప్పటికీ గురువు దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం తల వంచి అంత వినయంతో నిలబడి ఆయన ఆశీర్వచనం నన్ను ఇవాళ ఇలా నిలబెట్టిందని చెప్పుకోగలిగిన వ్యక్తి. పద్మభూషణ్ పురస్కారం పొందిన ఇవాళ కొన్ని కోట్ల మంది పిల్లలు బ్రతకడానికి కారణమైన మా గురువు గారు మా గురువు గారు అని చెప్పి నేను వాహనం ఎక్కడానికి ముందు మా ఇంటికి వచ్చి ముందు వాళ్ళ గురువు గారి గురించి చెప్పి అంత తన్మయత్వం పొందుతుంటే వరప్రసాద్ గారు నేను ఆశ్చర్యపోయాను. నేను వారితో కలిసి వస్తున్నప్పుడు వెంకయ్యనాయుడు గారు వాళ్ళ గురువు గారి గురించి తలుచుకుని పుంభావ సరస్సు ఏమి తేజస్సు ఏమి ప్రకాశం అని చెప్తుంటే ఆ గురుభక్తికి నేను ఎంతో తన్మయుడనయ్యాను. ఇది ఈ తరంలో ఉండే విద్యార్థిని విద్యార్థులకు ఆదర్శం కావాలి. ఎవరి మీదైనా హాస్యం ఆడచ్చేమో, గురువుగారి మీద హాస్యం ఆడడం మర్యాద కాదు. రామచంద్రమూర్తి అంతటి వాడు గురువైన విశ్వామిత్రుడి దగ్గరికి వెళ్ళి మాట్లాడవలసి వస్తే రెండు చేతులు జోడించి ఒక మాట అన్నాడు బాలకాండలో. ఇమౌస్మ మునిశార్దూల ఓ మునిశార్దూల, మునులలో శార్దూలము వంటి వాడా, శాసనం కరవామకిం ఆజ్ఞాపయ యథేష్టం వై. మీ దగ్గర నిలబడినటువంటి వాడు దశరథ మహారాజు గారి కొడుకు, యువరాజు కావలసినటువంటి వాడు, యవరాజ్య పట్టాభిషేకం చేసుకుంటాడు, ఇంత విలువిద్య తెలిసిన్నవాడు అని మీరు అనుకోవద్దు. కింకరౌ సముపస్థితౌ, నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు రాజకుమారుణ్ణి, నీ సమక్షంలోకి వచ్చి నిలబడినప్పుడు మాత్రం నేను కింకరుణ్ణి. కింకరుడికి ఉండవలసిన లక్షణం, రేయ్ చెప్పులు అక్కడ పెట్టేయి అన్నా కూడా అబ్బా ఇంతకన్నా నాకేం భాగ్యం కావాలి, వాళ్ళ గురువు గారు నన్ను పిలిచి ఒరే నా చెప్పులు అక్కడ పెట్టన్నారు అని పట్టుకెళ్ళగలిగినంత సౌహార్ద్రత, అంత గొప్ప భక్తి ఉండాలి. కింకరౌ సముపస్థితౌ, నేను మీ ముందు కింకరుడిగా నిలబడ్డాను. ఆజ్ఞాపయ యథేష్టం వై, నాకు చెప్పేటప్పుడు రాజకుమారుడు ఇతనికి పని చెప్పచ్చా అని గురువుగారు మీరు ఎన్నడైనా ఆలోచిస్తే అది నన్ను చిన్నపుచ్చడం. ఎవరు చెప్పినా నాకు సలహా, మీరు చెప్తే ఆజ్ఞ. మీరు ఎప్పుడైనా నన్ను పిలిచి ఆజ్ఞాపించండి, అంతేకాని మీరు నన్ను ఇది చేసి పెడతావా అని అడగకూడదు. గురువులు శాసించినదేదో అది దేశం, గురుశాసనాన్ని పాటించినదేదో అది దేశం. ఈ దేశ సంస్కృతి వైభవం అంతా ఎక్కడుంది అంటే గురువులను అంత గౌరవించడంలో ఉంది. అందుకే సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు నా పుట్టినరోజుని నా పుట్టినరోజుగా చెయ్యవద్దు, గురు పూజా దినోత్సవంగా చేయండి అన్నారు. ఎక్కడో మైసూర్లో పనిచేస్తున్నటువంటి రోజుల్లో అక్కడి నుంచి ఆయన కలకత్తా వెళ్ళిపోతుంటే విద్యార్థులు ఆయన రైల్వే స్టేషన్కి వెళుతుంటే మీరు కారులో వెళ్ళడానికి వీల్లేదు, మాకు పాఠం చెప్పి మా జీవితాల్ని దిద్దిన మహనీయుడు మీరు, మీరు మీ శ్రీమతి గారితో ఎక్కి బండిలో కూర్చుంటే మేము మా భుజాల మీద బండి లాగుతామని బండి లాగి తీసుకెళ్లి రైలు ఎక్కించారు. శిష్యుడు గురువు అంటే అంత గొప్ప అనుబంధం. మీరు మీరు మహాభారతం చూడండి, గురు శిష్య సంబంధం. ఒక గురువు ఒక శిష్యుడు కలుసుకుంటే నిత్యపారాయణ యోగ్యత కలిగి యుగాలు మారిపోయినా చదువుకోవలసిన వాంగ్మయం పుట్టింది. ఒక్క పరీక్షిత్తు దొరికితే గురువైన శుకుడు మాట్లాడిన భాగవతం ఇప్పటికీ నిత్యపారాయణ యోగ్యత. అర్హుడైనటువంటి శిష్యుడు రామచంద్రమూర్తి దొరికితే అగస్త్య మహర్షి చేసిన ఉపదేశం ఆదిత్య హృదయం ఇప్పటికీ నిత్యపారాయణ యోగ్యత. కురుక్షేత్ర సంగ్రామ భూమి యందు అర్హుడైన శిష్యుడైన అర్జునుడికి చేసిన గీతోపదేశం ఇప్పటికీ నిత్యపఠనీయం, ప్రస్థానత్రయంలో అంతర్భాగం.
ఇద్దరు అర్హులైనటువంటి గురు శిష్యులు కలుసుకుంటే అది క్షేత్రం, అది తీర్థం. అంత గొప్పది ఈ దేశంలో గురు శిష్య సంబంధం. అటువంటి గురు శిష్య సంబంధం ఎప్పుడూ మలినం కాకూడదు. అది పరమ పవిత్రంగా మిగిలిపోవాలి. గురువుగారి పేరు చెప్పేటప్పటికే అంత గౌరవంతో నిలబడగలగాలి, అంత గౌరవంతో నమస్కరించగలగాలి. నేను ఈ సందర్భంలో ఒక విషయాన్ని మనవి చేస్తాను. ఈ మధ్యకాలంలో ఒక పుస్తకం వచ్చింది, ఐదు వందల మంది మహాత్ముల గురించి లఘు పరిచయము అని. ఆ పరిచయం చేసినటువంటి ఐదు వందల మంది మహాత్ములలో ఒక మహాత్ముడిగా హనుమజ్జానకి రామశర్మ గారి గురించి కూడా వ్రాశారు. ఆ వ్రాసినప్పుడు అందులో ఒక ఆశ్చర్యకరమైన విషయం రాశారు. దాన్ని పద్మజ ప్రసాద్ గారని, అట్లాగే రాజ్యలక్ష్మి శ్రీనివాస్ గారని ఆ రచయితలు రచించారు. అందులో వీరి గురించి ప్రస్తావన చేసినప్పుడు ఒక ఆశ్చర్యకరమైన విషయం రాశారు. ఆయనకి కోపం తెలియదు అని రాశారు. అది మిగిలిన నాలుగు వందల తొంభై తొమ్మిది మంది విషయంలో రాయలేదు, ఈయన విషయంలో రాశారు. మీరు నమ్మండి నమ్మకపోండి, నేను అటువంటి మహనీయుడి సమక్షంలో చెప్తున్నాను. నా వరకు నాకు అది చిత్రపటం కాదు, వారు వచ్చి కూర్చున్నట్టు. ఆ పుస్తకం నేను ముందు చదివాను. చదివి ఇదెక్కడి ఆశ్చర్యం, కోపం తెలియని వాడు లోకంలో ఉంటాడా అనుకున్నాను. రాశీభూతమైన సత్వగుణమే హనుమజ్జానకి రామశర్మ గారు అని రాశారు. అందులో ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం రాశారు. ఏకకాలంలో దక్షిణ దేశంలో ఇద్దరు మహోత్కృష్టమైన గురువులు, అటు భగవాన్ రమణులు, ఇటు కంచి కామకోటి పీఠాధిపత్యం వహించి నడిచి దేవుడిని పేరుగాంచిన అరవై ఎనిమిదవ పీఠాధిపతులు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి, ఇద్దరి యొక్క అనుగ్రహానికి పాత్రులైనటువంటి గొప్ప శిష్యులు, అటువంటి వినయమూర్తి అని రాశారు. అంత గొప్ప కితాబులు అంటే ప్రతి వాక్యం కూడా ఆలోచించవలసిన విషయమే. అటువంటి లఘు పరిచయం ఒక్క హనుమజ్జానకి రామశర్మ గారి విషయంలోనే రాశారు ఆ పుస్తకంలో. గురువు అంటే అంత గౌరవం. ఈ సందర్భంలో నాకు ఒక్క విషయం జ్ఞాపకానికి వస్తుంది. బెంగళూరు నాగరత్నమ్మ గారని కర్ణాటక సంగీతంలో చాలా ప్రముఖురాలు. ఆవిడ సంగీత కచేరీ ఇవ్వడానికి బయలుదేరిన వైనం వర్ణించారు కొన్ని పుస్తకాల్లో. ఆవిడ గుర్రబండి ఎక్కుతూ పక్కన ఇప్పుడు పెద్ద పెద్ద పదవులలో ఉన్న వాళ్ళు వెళుతుంటే పక్కన రక్షక భటులు ఎలా వెళుతూ ఉంటారో అలా అంతేవాసులు నడుస్తూ తాంబూలం పె తాంబూలాలు కూడా దంతపు పెట్టిలో పట్టుకుంటే ఆ తాంబూల చర్వణం చేస్తూ వెళ్ళేవారట ఆవిడ. అంత ఐశ్వర్యవంతురాలు. ఒక కచేరీకి పెట్టుకున్నటువంటి నగలు రెండో కచేరీకి పెట్టుకునేవారు కాదు. ఆ రోజుల్లో రాజవంశాల వాళ్ళు ఆవిడ నగలు చూడడానికి వచ్చేవారు. అంతటి మహదైశ్వర్య సంపన్నురాలు, సంగీతం అంత బాగా పాడేవారు ఆవిడ. అటువంటి తల్లి ఒక రోజున ఇంటికి మంగళతోరణాలు కట్టి ముగ్గులు వేసి తెల్లవారుజామున మూడు గంటల నుంచే వంటలు చేయించి ఆ పిండి వంటలన్నీ అందరికీ పెట్టి పెద్ద హడావిడిగా ఉంది ఇల్లు. ఒక న్యాయమూర్తి గారు వాళ్ళ ఇంటికి వెళ్ళారు. వెళ్ళి, ఏమమ్మా ఇంత హడావిడిగా ఉంది, ఇవాళ ఏం నైమిత్తిక తిథి కాదు, పండగ కాదు, మీ పుట్టినరోజా అని అడిగారు. ఆవిడ అన్నారు, కాదు, మా గురువు గారి పుట్టినరోజు అన్నారు. బిడాలం కృష్ణప్ప గారిని బెంగళూరులో ఆవిడికి సంగీతం నేర్పారు. మా గురువు గారి పుట్టినరోజు అన్నారు. అంటే ఆయన అన్నారు, మీ గురువు గారి పుట్టినరోజే ఇంత సంరంభంగా చేస్తున్నారు కదా, మీ పుట్టినరోజు ఇంతకన్నా సంరంభంగా చేసుకుంటారా అని అడిగారు. అడిగితే ఆవిడన్నారు, చేసుకోము. కోటాను కోట్ల మంది పుడుతూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. కానీ కోటాను కోట్లలో పుట్టినటువంటి ఒక వ్యక్తి పేరు కొన్ని తరాలు నిలబడిపోయేటట్టుగా చెక్కగలిగిన వాడు గురువు. నన్ను ఇవాళ ఇలా చెక్కినది మా గురువు. మా గురువు పుట్టినరోజు కన్నా గొప్ప పండగ నా ఇంట వేరొకటి ఉండదు, అందుకని ఇవాళ ఇలా చేస్తున్నానన్నారు. ఇంత ఐశ్వర్యం సంపాదించిన ఆవిడ బిడాలం కృష్ణప్ప గారు ఒక్క ఉత్తరం రాశారు. త్యాగరాజస్వామి వారి సమాధి స్థలం పొదలతో నిండిపోయింది, అమ్మ దాన్ని కాపాడంటే చిట్ట చివరికి తన నగలన్నీ కూడా తీసి ఒకసారి పెట్టుకుని నిలువుటద్దం ముందు నించుని చూసుకుని నగలతో సహా అమ్మేసి, తనున్న నివాస భవనం అమ్మేసి ఒక అద్దె ఇంట్లో వీధి అరుగు మీద కూర్చుని తనలో తాను పాడుకుంటూ తిరువయ్యూరు వెళ్ళి త్యాగరాజస్వామి వారి సమాధి పునర్నిర్మాణం చేసి మా గురువులు చెప్పిన పని చేశాను, నాకు ఇంతకన్నా ఏం కావాలని త్యాగరాజస్వామి సమాధి ఎదురుగుండా తన విగ్రహాన్ని నిర్మించుకుని అంత నిరాడంబరంగా అరుగు మీదే పడుకుని ప్రాణం వదిలేశారు. గురుభక్తి అంటే ఈ దేశంలో అంత గొప్పది. మహాభారతం విరాట పర్వం చదివితే అజ్ఞాతవాసం చేసి వచ్చినటువంటి అర్జునుడు గురువుల్ని చూసి అంత పొంగిపోతాడు. ద్రోణాచార్యులు వారి శిష్యుణ్ణి చూసి అంత పొంగిపోతాడు, నా శిష్యుడు వచ్చేస్తున్నాడని. అదిగో మా గురువు గారు ద్రోణాచార్యుల వారు, అదిగో భీష్ముడు. రథం నడిపేటప్పుడు ఉత్తర కుమార ఒక్క జాగ్రత్త తీసుకో, ఏ కారణం చేత వాళ్ళు నాకు ఎడం పక్కన ఉండకూడదు, నాకు వాళ్ళు కుడి పక్కన ఉండేటట్టుగా రథం నడుపు. వాళ్ళని నా ఎడమ వైపు ఉంచుకుంటే వాళ్ళకి అమర్యాద చేసినట్లు సుమా. యుద్ధంలో కూడా అంత గౌరవం చూపించాడు అర్జునుడు గురువుల పట్ల. ఇది ఈ దేశ సంస్కృతి, ఇది ఈ దేశం యొక్క పరంపర. ఇవాళ యథార్థానికి నేను ఈ పురస్కారం అందుకోవడానికి అర్హుడను అన్న భావనతో రాలేదు. ఈ సంవత్సరం నాకు ముగ్గురు మహాత్ముల యొక్క ఆశీర్వచనం లభించింది. అందుచేత నాకు ఈ సంవత్సరం బాగా గుర్తు పెట్టుకోవలసిన సంవత్సరం.
ఒకటి కొప్పరపు కవులు మహానుభావులు, వాళ్ళ పేరు మీద నాకు అవార్డు లభించడం నేను వాళ్ళ ఆశీర్వచనంగా భావించాను. నేను ఆ రోజున విశాఖపట్నంలో అవార్డు అందుకోవడానికి వెళ్ళేటప్పుడు వాళ్ళకి నమస్కారం చేసి, నాకు బాగా తెలుసు దీనికి నేను అర్హుడను కానని, కానీ మీరు ఎందుకో నన్ను ఆశీర్వచనం చెయ్యాలనుకుంటున్నారు, మీరు నన్ను పిలిపిస్తున్నారు, మీ ఆశీస్సు అంగరక్షగా నాకు జీవితాంతం అట్లాగే ఉంచండి అని నమస్కరించి వెళ్ళాను. ఇవాళ కూడా నేను పొద్దున్న అనుష్ఠానం పూర్తి చేసుకుని లేచేటప్పుడు హనుమజ్జానకి రామశర్మ గారి పాదాలు స్మరించి నమస్కరించి, మీ పేరు మీద ఈ పురస్కారం అందుకోవడానికి నాకు ఏ అర్హత లేదు, నేను మిమ్మల్ని ప్రత్యక్షంగా చూడలేదు, మీ పాద ధూళి కణాన్ని తల మీద పెట్టుకునే అర్హత కూడా నాకు లేదు, అయినా ఇవాళ నేను ఈ అవార్డు తీసుకోవడానికి వెళుతున్నాను అంటే మీ శిష్యులు వెంకయ్యనాయుడు గారు, వరప్రసాద్ గారు అంత ప్రేమతో ఆహ్వానించారు. వారి సౌశీల్యం, వారికున్న గురుభక్తి చూసి మీ ఆశీస్సులు నాకు ఇవ్వాలని బహుశా మీరు పిలుస్తున్నారన్న ఉద్దేశ్యంతో నేను వెళ్ళి తీసుకుంటున్నాను. మీ ఆశీస్సు నా యందు ఎప్పుడూ ఇట్లాగే నిలబడుగాక అని నమస్కారం చేసి వచ్చాను. ఇంతకన్నా ఎక్కువ మాట్లాడడం మర్యాద కాదు. రావడమే ఎంతోసేపు పట్టింది. అంత ఎదురుగుండా ఎస్కార్ట్ వాహనం పెడుతూ సాక్షాత్ వెంకయ్యనాయుడు గారి కారులో కూర్చుని వస్తేనే గంట సేపు పట్టింది. ఇట్నుంచి వెళ్ళేటప్పుడు సామాన్య పౌరుడిగా ఇల్లు చేరాలంటే ఏదీ మారకుండా వెడితే అదో మాట. కాబట్టి దేశకాలానువృత్తిశ్చనయశ్చనయ పండిత అంటాడు సుగ్రీవుడు. దేశము కాలము తెలుసుకోకుండా ప్రవర్తించడం మర్యాదతో కూడుకున్న విషయం కాదు. కాబట్టి ఇక్కడతో నేను దీని గురించిన స్పందన ప్రసంగాన్ని పూర్తి చేస్తూ, ఎందుకంటే మొదలు పెడితే ఈ సమయంలో గంటన్నర వరకు వెళ్ళిపోవడం నాకు అలవాటు. అందులో నిలబడి మాట్లాడితే అలవాటు లేక తక్కువ మాట్లాడతానేమో కానీ కూర్చుని మాట్లాడితే ఆ ధార అలా వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఇక్కడితో నన్ను నేను నిగ్రహించుకుని పూర్తి చేస్తూ, నాకు ఇంత గొప్ప ఆశీర్వచనం అందించడానికి కారణభూతులైన తెలంగాణ సారస్వత పరిషత్ వారికి, మాన్యులు వెంకయ్యనాయుడు గారికి, అట్లాగే వరప్రసాద్ గారికి, రమణాచారి గారికి, పెద్దలు వారికి అందరికీ కూడా నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియచేసుకుంటూ ముగిస్తున్నాను. స్వస్తి.